Quizmunks స్వాగతం. జంతువుల అపోహలు వర్సెస్ వాస్తవాలుపై యాభై ఒకటి ప్రశ్నలకు సిద్ధంగా సరదాలో చేరండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. బంగారు చేప విషయాలను ఎంతకాలం గుర్తుంచుకోగలదు? నెలల పాటు, మూడు సెకన్లు లేదా ఒక రోజు? నెలల పాటు. అద్భుతం! నిప్పుకోడి నిజంగా ఇసుకలో తల ఎందుకు పెడుతుంది? ప్రమాదం నుండి దాక్కోవడానికి, వాటి గుడ్లను తిప్పడానికి లేదా నిద్రపోవడానికి? వాటి గుడ్లను తిప్పడానికి. సరిగ్గా. గబ్బిలాలు అస్సలు చూడలేవనేది నిజమేనా? అవును, అవి గుడ్డివి. లేదు, అవి చూడగలవు. లేదా పగటిపూట మాత్రమే? లేదు, అవి చూడగలవు, ఖచ్చితంగా. ఊసరవెల్లులు నిజంగా వాటి రంగులను ఎందుకు మారుస్తాయి? దాక్కోవడానికి, భావాలను చూపించడానికి లేదా పువ్వులను కాపీ చేయడానికి? భావాలను చూపించడానికి. చాలా. ఒంటె యొక్క ప్రసిద్ధ మూపురంలో ఏమి నిల్వ చేయబడుతుంది? శక్తి కోసం కొవ్వు, త్రాగడానికి నీరు లేదా ఎడారి నుండి ఇసుక? అవును, అది శక్తి కోసం. తెలివైన ఆక్టోపస్కు ఎన్ని గుండెలు ఉంటాయి? ఒక పెద్ద గుండె, ఎనిమిది గుండెలు లేదా మూడు గుండెలు? మూడు గుండెలు. మీరు చేశారు. పెద్ద ఏనుగులు నిజంగా చిన్న ఎలుకలకు భయపడతాయా? లేదు, ఇది ఒక అపోహ. అవును, చాలా భయపడతాయి. లేదా తెల్ల ఎలుకలకు మాత్రమే? లేదు, ఇది ఒక అపోహ. చాలా. సీతాకోకచిలుకలు పువ్వులను రుచి చూడటానికి ఏ భాగాన్ని ఉపయోగిస్తాయి? వాటి పొడవాటి నాలుక, వాటి పాదాలు లేదా వాటి యాంటెనాలు? వాటి పాదాలు, అంతే.
షార్క్ యొక్క బలమైన అస్థిపంజరాలు దేనితో తయారవుతాయి? చాలా గట్టి ఎముకలు, సముద్రపు గవ్వలు లేదా వంగే మృదులాస్థి. వంగే మృదులాస్థి సరి. ముళ్ల పంది దాని పదునైన ముళ్లను విసరగలదా? అవును, బాణాల్లాగా. కోపంగా ఉన్నప్పుడు మాత్రమే. లేదా లేదు, అవి ఊడిపోతాయి. లేదు, అవి ఊడిపోతాయి. సూపర్! లెమ్మింగ్స్ యొక్క పెద్ద సమూహాలు నిజంగా కొండల నుండి దూకుతాయా? అవును, ఆహారం కోసం. అవును, నాయకుణ్ణి అనుసరిస్తాయి. లేదా లేదు, అవి ప్రమాదవశాత్తు పడతాయి. ఇది లేదు, అవి ప్రమాదవశా. కుక్కలు ఏ రంగులను స్పష్టంగా చూడటంలో ఇబ్బంది పడతాయి? ఎరుపు మరియు ఆకుపచ్చ, నలుపు మరియు తెలుపు, లేదా నీలం మరియు పసుపు. మీరు ఊహించారా? అది ఎరుపు మరియు. ఒక కప్పను తాకడం వల్ల నిజంగా పులిపిర్లు వస్తాయా? అవును, ప్రతిసారి. అది పచ్చగా ఉంటే మాత్రమే. లేదా లేదు, అది ఒక అపోహ. మరి సరైన జవాబు లేదు, అది ఒక అపోహ. తాకుతున్న ఎద్దుకు నిజంగా కోపం తెప్పించేది ఏది? కదలిక, ఎరుపు రంగు లేదా పెద్ద శబ్దాలు. కదలిక సరి. కోలా నిజానికి ఏ రకమైన జంతువు? ఒక మార్సుపియల్, ఒక చిన్న ఎలుగుబంటి లేదా ఒక చెట్టు కోతి. మరియు అది ఒక మార్సుపియల్. మీరు పక్షిపిల్లను తాకితే దాని తల్లి వదిలివేస్తుందా? అవును, అది భయపడుతుంది. రాత్రిపూట మాత్రమే. లేదా లేదు, దానికి మీ వాసన రాదు. లేదు, దానికి మీ వాసన రాదు. సు పాము చర్మం నిజానికి ఎలా అనిపిస్తుంది? తడిగా మరియు జిగటగా, మృదువుగా మరియు బొచ్చుతో, లేదా పొడిగా మరియు నునుపుగా. పొడిగా మరియు నునుపుగా.
చాలా అడవి పెంగ్విన్లు నిజానికి ఎక్కడ నివసిస్తాయి? ఉత్తర ధ్రువంలో, ధ్రువ ఎలుగుబంట్లతో, లేదా దక్షిణ ధ్రువంలో? సరైన సమాధానం ద తోడేళ్లు నిజంగా ఆకాశం వైపు ఎందుకు అరుస్తాయి? వాటి గుంపుతో మాట్లాడటానికి, చంద్రునితో మాట్లాడటానికి, లేదా ఎందుకంటే అవి విచారంగా ఉన్నాయి? అవును, అది వాటి గుంపుతో మాట్లాడటానికి. ఎవరినైనా కుట్టిన తర్వాత తేనెటీగకు ఏమవుతుంది? అది చనిపోతుంది, అది బాగానే ఎగిరిపోతుంది, లేదా దాని కొండి తిరిగి పెరుగుతుంది. అది చనిపోతుంది, ఖచ్చితంగా. పెద్ద పోసం నిజంగా తన తోకతో వేలాడగలదా? లేదు, అది చాలా బరువుగా ఉంటుంది. అవును, చాలాసేపు, లేదా నిద్రపోతున్నప్పుడు మాత్రమే. ఇది లేదు, అది చాలా బరువు. పొడవైన జిరాఫీలు సాధారణంగా చిన్న నిద్ర ఎలా తీసుకుంటాయి? ఒక పెద్ద మంచంలో బంతిలా చుట్టుకుని, లేదా నిలబడి? నిలబడి. మీరు చేశారు. డాడీ లాంగ్ లెగ్స్ చాలా విషపూరితమైన సాలెపురుగులా? అవును, అత్యంత విషపూరితమైనవి. కాదు, అవి సాలెపురుగులు కావు, లేదా పెద్దవి మాత్రమే. కాదు, అవి సాలెపురుగులు కావు. పిల్లులు ఎల్లప్పుడూ వాటి కాళ్లపైనే సరిగ్గా దిగుతాయా? ఎల్లప్పుడూ కాదు. అవును, ప్రతిసారి, లేదా ఎత్తైన ప్రదేశాల నుండి మాత్రమే. సమాధానమా? ఎల్లప్పుడూ కా. జుమ్మని శబ్దం చేసే ఇంటి ఈగ నిజానికి ఎంతకాలం జీవించగలదు? ఒక్కరోజు మాత్రమే, ఒక పూర్తి సంవత్సరం, లేదా సుమారు ఒక నెల. సుమారు ఒక నెల, ఖచ్చితంగా.
ధ్రువపు ఎలుగుబంటి యొక్క అసలు చర్మం రంగు ఏమిటి? నలుపు, తెలుపు లేదా గులాబీ? నలుపు చేశారు. వేడిగా ఉన్న కుక్కలు చెమట పట్టకుండా ఎలా చల్లబడతాయి? వగర్చుట ద్వారా, చెవులు ఆడించడం ద్వారా లేదా ముక్కు కదల్చడం ద్వారా? వగర్చుట ద్వారా. చాలా బాగుంది. మొసళ్లు కొన్నిసార్లు ఏడుస్తున్నట్లు ఎందుకు కనిపిస్తాయి? ఎందుకంటే అవి విచారంగా ఉంటాయి, వాటి కళ్లను శుభ్రం చేసుకోవడానికి లేదా స్నేహితులను ఆకర్షించడానికి. వాటి కళ్లను శుభ్రం చేసుకోవడానికి. ఖడ్గమృగం యొక్క ప్రత్యేక కొమ్ము దేనితో తయారవుతుంది? ఘనమైన ఎముక, కఠినమైన రాయి లేదా గట్టిపడిన జుట్టు? మీరు ఊహించారా? అది గట్టిపడిన. ఎలుగుబంట్లు శీతాకాలంలో గాఢ నిద్రకు బదులుగా ఏమి చేస్తాయి? చాలా గాఢమైన నిద్ర, తేలికపాటి నిద్ర లేదా అవి దక్షిణానికి వెళ్తాయి. తేలికపాటి నిద్ర చేశారు. ఒక చిన్న బాతు కూత ప్రతిధ్వనిస్తుందా? లేదు, నిశ్శబ్దంగా ఉంటుంది, నీటిలో మాత్రమే లేదా అవును చేస్తుంది. సరైన సమాధానం అవును చేస్తుంది. నిద్రపోయే స్లాత్లు ఎందుకు అంత నెమ్మదిగా కదులుతాయి? ఎందుకంటే అవి సిగ్గుపడతాయి, శక్తిని ఆదా చేయడానికి లేదా అవి చాలా పాతవి. శక్తిని ఆదా చేయడానికి సరిగ్గా చెప్. కుందేలు కడుపుకు ఉత్తమమైన ఆహారం ఏది? చాలా క్యారెట్లు, గడ్డి మరియు ఆకుకూరలు లేదా చాక్లెట్ కేక్? సరైన సమాధానం గడ్డి మరియు.
పిల్లులు సంతోషంగా లేనప్పుడు ఎందుకు గురక పెడతాయి? ఆహారం అడగడానికి, కుక్కలతో మాట్లాడటానికి, లేదా తమను తాము శాంతపరచుకోవడానికి. సమాధానమా తమను తాము శాంతప. అన్ని రకాల సాలెపురుగులు జిగటగూడులను అల్లుతాయా? అవును అన్ని. లేదు కొన్ని వేటాడుతాయి, లేదా ఆడ సాలెపురుగులు మాత్రమే. లేదు కొన్ని వేటాడుతాయి. సూపర్! ఒక గుడ్లగూబ తన తలను ఎంత దూరం తిప్పగలదు? దాదాపు పూర్తిగా, సగం మాత్రమే, లేదా కేవలం పక్కపక్కనే. దాదాపు పూర్తిగా. చాలా బాగుంది. నదులలో ఆకలితో ఉన్న పిరానాలు ఎక్కువగా ఏమి తింటాయి? పెద్ద ఆవులు, పురుగులు మరియు చిన్న చేపలు, లేదా నీటి మొక్కలు. సమాధానం పురుగులు మరియు చిన్న హెడ్జ్హాగ్ యొక్క పదునైన ముళ్ళు విషపూరితమా? అవును, చాలా ప్రాణాంతకం. కాదు, కేవలం పదునైనవి. లేదా కోపంగా ఉన్నప్పుడు మాత్రమే. కాదు, కేవలం పదునైనవి. ఫ్లెమింగోలు సాధారణంగా ప్రకాశవంతమైన గులాబీ రంగులో ఎందుకు ఉంటాయి? ఎండ వాతావరణం వల్ల, వాటి తల్లిదండ్రుల వల్ల, లేదా వాటి ఆహారం వల్ల. మరియు అది వాటి ఆహారం వల్ల. నిద్రపోతున్న సముద్రపు ఓటర్లు చేతులు ఎందుకు పట్టుకుంటాయి? వెచ్చగా ఉండటానికి, ఆట ఆడటానికి, లేదా కొట్టుకుపోకుండా ఉండటానికి. మరి సరైన జవాబు కొట్టుకుపోకుండా ఉండటానికి. చాలా అర్మాడిలోలు భయపడినప్పుడు ఏమి చేస్తాయి? వేగంగా గొయ్యి తవ్వుతాయి, బంతిలా చుట్టుకుంటాయి, లేదా చాలా గట్టిగా అరుస్తాయి. బంతిలా చుట్టుకుంటాయి. పెద్ద రంగుల తోకలు ఉన్న నెమళ్ళు మగవా ఆడవా? ఆడ. రెండు. లేదా మగ. మగ. అద్భుతం.
ప్రత్యేకమైన ఎగిరే చేపలు గాలిలో ఎలా ప్రయాణిస్తాయి? అవి రెక్కలు కొట్టుకుంటాయి, అవి ఎత్తుకు దూకుతాయి, లేదా అవి గ్లైడ్ చేస్తాయి. అవి గ్లైడ్ చేస్తాయి, ఖచ్చితంగా. బీవర్ యొక్క చదునైన తోక ప్రధానంగా దేనికి ఉపయోగపడుతుంది? బురద పూయడానికి, ఈత మరియు హెచ్చరికలకు, లేదా కట్టెలు మోయడానికి. ఈత మరియు హెచ్చరికలకు, అంతే. చురుకైన చిన్న చీమలు ఎప్పుడైనా కునుకు తీయడానికి ఆగుతాయా? లేదు, ఎప్పుడూ లేదు, రాత్రి మాత్రమే, లేదా అవును చాలాసార్లు. అవును చాలాసార్లు. చాలా బాగుంది. దుర్వాసన గల స్కంకలు నిజంగా వాటి దుర్వాసన గల స్ప్రేను కొట్టాలనుకుంటాయా? అవును, సరదా కోసం వాటికి కనిపించే ప్రతిదానిపై, లేదా భయపడితేనే. భయపడితేనే. చాలా బాగుంది. ఊపిరితిత్తులు కాకుండా కప్పలు ఏ ఇతర శరీర భాగం ద్వారా శ్వాస తీసుకోగలవు? వాటి చర్మం ద్వారా, వాటి పాదాల ద్వారా, లేదా వాటి నాలుకల ద్వారా. వాటి చర్మం ద్వారా. భలే! గినియా పందులు వాస్తవానికి ఏ ఖండం నుండి వచ్చాయి? దక్షిణ అమెరికా, ఆఫ్రికా, గినియా లేదా యూరప్? సమాధానం దక్షిణ అమెరికా. స్టార్ఫిష్ ఆలోచించడానికి మెదడు ఉందా? అవునుక చిన్నది, లేదు కేవలం నరాలు, లేదా అవును ప్రతి చేతిలో. సమాధానమా? లేదు కేవలం నరాలు. పెద్ద రాబందుల తలలపై ఈకలు ఎందుకు ఉండవు? శుభ్రంగా ఉండటానికి, చల్లగా ఉండటానికి, లేదా అవి రాలిపోతాయి. సమాధానమా? శుభ్రంగా ఉండటానికి.
ఒక పక్షి ఉడకని పెళ్లిబియ్యం తింటే ఏమవుతుంది? దాని కడుపు నొప్పి వస్తుంది, అది ఎగరలేదు, లేదా ప్రత్యేకంగా ఏమీ జరగదు. సమాధానం ప్రత్యేకంగా ఏమీ జ తదుపరిసారి వరకు లైక్ మరియు సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి.